గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృశ్చిక రాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. తృతీయంలో చంద్రుడు, దశమంలో కేతువు. మనోబలంతో నిర్ణయాలు తీసుకొని పనిచేయటం ద్వారా లక్ష్యం వెంటనే నెరవేరుతుంది. లక్ష్యం సిద్ధించే వరకు కృషిని కొనసాగించండి. బాధ్యతాయుతంగా ప్రవర్తించండి. చంచలత్వం లేకుండా ఆలోచించండి. ఒక్కసారి నిర్ణయం తీసుకున్న తర్వాత పనులలో మార్పులు చేర్పులు చేయవద్దు. ముందే ఏదైనా చేయండి. ముఖ్య కార్యక్రమాల్లో శ్రద్ధ వహించండి. ఎంత బాధ్యతాయుతంగా పనిచేస్తే ఫలితం అంత ఉన్నతంగా ఉంటుందని గమనించండి. దేనికి వెనకడుగు వేయొద్దు. ఆవేశానికి గురి కావద్దు. కర్తవ్య దీక్షతో ముందుకు సాగండి. నిరంతర సాధనతో మేలు చేకూరుతుంది. ఆత్మవిశ్వాసంతో ఉద్యోగంలో పనిచేయడం ద్వారా మంచి జరుగుతుంది. ఇతరుల విషయాల్లో కలగజేసుకోకుండా మౌనంగా ఉండాలి. అధికారులతో సున్నితంగా సంభాషించాలి. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. ఎట్టి పరిస్థితుల్లో అధైర్యానికి గురి కావద్దు. ఒత్తిడికి గురి కాకుండా గంభీరంగా వ్యవహరించడం ద్వారా మీ ధర్మం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఎంత కష్టపడితే కష్టానికి తగిన ప్రతిఫలం అంత లభిస్తుంది. ఉద్యోగ, వృత్తి, వ్యాపారాల్లో సమస్యలు స్వల్పంగా గోచరిస్తున్నాయి కాబట్టి సున్నితంగా ఉండాలి. శాంతంగా ప్రవర్తన ఉండాలి. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. మిత్రులు లేదా ఆత్మీయుల సూచనలు తప్పనిసరిగా తీసుకోవాలి. అనుమానం వచ్చినప్పుడు ఒకసారి ఆగి సరైన మార్గంలో వెళుతున్నామో లేదో పరీక్షించుకొని ముందుకు కదలాలి. వివాదాలకు దూరంగా ఉంటూ శాంతియుతమైన మార్గంలో మంచిని సాధించండి.
ఈ రాశివారు ఏ స్తోత్రాలను పఠించాలి?
వృశ్చిక రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
నవగ్రహాలని ధ్యానించటం ఉత్తమం.
ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కరించాలి.